అందరికీ నమస్కారం అండి. నేను రాజోలు సీఐ మాట్లాడుతున్నాను. ఇది 16/7/2025 తేదీ నైట్ 10:30 గంటలకు మన రాజోలు మండలం బీసావరంలో ఒక మర్డర్ అయింది. ఓలేటి పుష్ప అనే ఆమె గత కొంతకాలంగా షేక్ షమ్యా అనే అతనితో 6 నెలలుగా సహజీవనం చేస్తుంది. అంతకుముందు ఆమెకి 5 సంవత్సరాల క్రితం మ్యారేజ్ జరిగింది. తర్వాత ఒక సంవత్సరానికి భర్త విడిపోయి సపరేట్గా ఉండడం జరిగింది. తర్వాత ఇతను ఫోన్లో పరిచయం అయ్యి, తర్వాత ఆ పరిచయం కాస్త ఇద్దరు సహజీవనానికి దారితీసి సహజీవనం చేస్తున్నారు. మొన్న 16వ తేదీ వీళ్ళు అమలాపురం వెళ్ళడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి దారిలో కూడా చిన్న గొడవ జరిగింది. తర్వాత 10:30 గంటలకు ఇంటికి వచ్చారు. ఆ దారిలో జరిగిన గొడవ కోసం తల్లిను తన అన్నయ్య ప్రశ్నిస్తే, ఎందుకు నన్ను ప్రశ్నిస్తారని చెప్పేసి తను గొడవ చేసి కత్తితో దాడి చేసి తల్లినిను వాళ్ళ అన్నయ్యను గాయపరచడం జరిగింది. ఆ క్రమంలో ఆమె అడ్డుకోవడానికి ప్రయత్నించింది. ప్రయత్నిస్తే తను పారిపోతూ చాకుతో ఆమె గుండెపై బలంగా పొడవడం జరిగింది. దానివల్ల తీవ్రమైన రక్తస్రావం జరిగి ఆమె అక్కడక్కడే చనిపోవడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి అతను పారిపోవడం జరిగింది. తన తల్లి గంగ మరియు వాళ్ళ అన్నయ్య వినయ్ కూడా తీవ్రమైన గాయాలైనాయి. తర్వాత దీనికోసం ప్రత్యేకంగా ఒక రెండు టీములు పెట్టడం జరిగింది. వాళ్ళు శ్రమించి మా ఆధ్వర్యంలో, తర్వాత మా రాజోలు సీఐ గారి ఆధ్వర్యంలో రోజున్నర వ్యవధిలోనే ముద్దాయిని ఈరోజు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రాజోల్లోనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని కోర్టులో ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాం.